With cross design pattern. Sari చూడండి, light brown sari with dark brown border. Sari అంతా కూడా ప్యూర్ కాటన్ ప్రొడక్ట్. సో చూడండి ఎంత బాగుందో క్రాస్ డిజైన్, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, green colour, parrot green shade. Sari చాలా బాగుంది. ఒకటే కాంబినేషన్ అండి, కలర్ చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది డిజైన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో ever green collection one twenty count Vasundhara cotton sarees చూపించబోతున్నాను. వసుంధర కాటన్ చాలామంది ప్రజెంట్ అడుగుతున్నారండి, మన వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేస్తున్నారు, వాట్సాప్లో అడుగుతున్నారు. అండ్ ఇలాగా వసుంధర కాటన్ ప్రజెంట్ చాలా మంచి డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అందులో నుంచి కొన్ని డిజైన్స్ వన్ ట్వంటీ కౌంట్లో మీకైతే అవైలబుల్ చూపిస్తున్నాం ఈ వీడియోలో. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మరిన్ని కలెక్షన్స్ మన వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. టుడే కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా వసుంధర కాటన్ శారీస్లో మాత్రమే చూపిస్తున్నానండి. Women's women's day special collections ఇవన్నీ కూడా. సో ఈ శారీస్ అన్నీ మీకు వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి. అండ్ ఫస్ట్ శారీ కలర్ చూడండి, విత్ మీకు డార్క్ బ్రౌన్ బోర్డర్. శారీ ఏమో లైట్ బ్రౌన్ వస్తుంది. అంటే మీకు బోర్డర్ డార్క్ బ్రౌన్ వచ్చింది కాబట్టి శారీ లైట్ బ్రౌన్ వస్తుంది. విత్ ఏదైతే ప్రింట్ వస్తుందో ఇందులో వసుంధర కాటన్ అంటేనే చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. కాటన్ శారీస్లో one of the best brand అండి వసుంధర కాటన్స్. అండ్ ఇందులో వచ్చే ప్రింట్ కూడా చాలా న్యాచురల్గా ఉంది. ఇలాగా ఈ శారీ విత్ ఇందులో మీకు చూస్తే పైట్ చెంగ్ మీకు వన్ మీటర్. శారీ అంతా టోటల్గా six point two zero meters length ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే వస్తుంది. విత్ బ్లౌజ్ కూడా మీకు లెంత్ చూపిస్తాను చూడండి. సో రెగ్యులర్ కాటన్ శారీస్ కంటే ఇవి బ్లౌజ్ లెంత్ ఎక్కువ వస్తుంది. విత్ హ్యాండ్స్ కూడా మీకు ఇలాగ డిజైన్ ఉంటుంది. Sari price eight twenty free shipping. And ఇందులో కలర్స్ చూసినట్లయితే సో ఈ కలర్ చూడండి, dark green border with light green sari. ఇవి వసుంధర కాటన్ విత్ మీకు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. ఎవరైతే కొంచెం ప్రీమియం కలెక్షన్లో కావాలి అనుకుంటున్నారో ఈ వసుంధర కాటన్ అయితే ఖచ్చితంగా మీకు సూటబుల్ అవుతుందండి. అండ్ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజెస్ సో పెద్దవి వస్తున్నాయండి. నార్మల్ కాటన్ శారీస్ కంటే కూడా మీకు పెద్ద బ్లౌజెస్ వస్తాయి ఇందులో. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ప్రతి బ్లౌజ్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, లెంత్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఉమెన్స్ డే స్పెషల్గా ప్రజెంట్ మన వెబ్సైట్లో డ్రెస్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. స్టిచ్ డ్రెస్సెస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, with lining, without lining, long kurtis కూడా మీకు టుమారో నుంచి అవైలబుల్ ఉండబోతున్నాయండి. చాలామంది లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారు. రీసెంట్గా మనం కలంకారీ లాంగ్ ఫ్రాక్స్ అయితే వీడియో చేసాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అవి కూడా మీకు టుమారో నుంచి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. ఆ కలెక్షన్ కూడా మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూస్తే ఇందులో ఇలా ఉంటుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour with dark yellow border and sari అంతా లైట్ ఎల్లో కలర్లో. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ మీకు one metre and blouse, so blouse ఇలా వస్తుంది. వీటి price eight twenty rupees free shipping. And ఇందులోనే ఇప్పుడు మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను అండి. ఏదైతే వసుంధర కాటన్లో ఉన్నాయో వీటిలోనే మీకు డిజైన్ చేంజ్ చేస్తూ ప్రీవియస్గా చూపించిన డిజైన్ చాలా బాగుంది. సో అందులో మీకు ఎలిఫెంట్ బోర్డర్స్ వచ్చాయి. లేదండి కంప్లీట్గా మాకు ఫ్లోరల్ డిజైన్స్ కావాలి, యానిమల్ ప్యాటర్న్స్ వద్దనుకుంటే ఈ complete floral printed Vasundhara cottons మీకోసమే. శారీ అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుంటుందో, వన్ ట్వంటీ కౌంట్స్ ఇవి కూడా. అండ్ ఇందులో పైట్ చెంగ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ కూడా మీకు ఒక శారీకి చూపిస్తాను. సో చూడండి పెద్ద బ్లౌజెస్ చూడండి ఎంత బ్లౌజ్ ఉందో. ఇవి కూడా price same eight twenty free shipping. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటామండి. ప్రతిరోజు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. శారీస్ ప్రజెంట్ మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేశామండి. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ఈ కలెక్షన్ అంతా మీరు గ్రూప్లో నుంచి ఆర్డర్ చేయొచ్చు. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి మీరు జాయిన్ అయ్యి కలెక్షన్స్ అంతా చెక్ చేస్తూ మీకు ఏ రోజు శారీస్ నచ్చుతాయో అప్పుడే వెంటనే ఆర్డర్స్ చేసి ప్లేస్ చే ఆర్డర్స్ చేయొచ్చండి. ఇందులోనే ఇంకొక డీసెంట్ కలర్. సో ఇది మీకు లైక్ లైట్ గ్రే అండి, చాలా లైట్ గ్రే, అంటే సిమెంట్ కలర్ షేడ్ వస్తుంది మీకు లైట్ కలర్లో. బార్డర్ మాత్రం డార్క్ గ్రే ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో చూడండి షేడ్ ఎంత బాగుందో. కలర్స్ మీకు గ్యారంటీ ఉంటుంది. ఇవి branded Vasundhara cottons with best క్వాలిటీతో వస్తున్నాయి. కలర్స్ గురించి అసలు డౌట్ అవసరం లేదండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. Price eight twenty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful Vasundhara cotton sarees with cross design pattern sari చూడండి, light brown sari with dark brown border. Sari అంతా కూడా ప్యూర్ కాటన్ ప్రొడక్ట్. సో చూడండి ఎంత బాగుందో. క్రాస్ డిజైన్ చాలా రేర్ అండి, మీకు ఇలాగా క్రాస్ డిజైన్ ప్యాటర్న్స్ చాలా రేర్గా వస్తాయి. అలాంటిది వసుంధర కాటన్లో మీకు క్రాస్ డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ పైట్ చెంగు విత్ బ్లౌజ్ శారీలో సో చూడండి బ్లౌజ్ ఎంత పెద్దది వస్తుందో. ప్రైస్ కూడా eight fifty rupees free shipping. And yesterday కూడా మీకు కాటన్ శారీస్లోనే beautiful designs bandhani special video అయితే చేసామండి. మీకు వసుంధర కాటన్స్తో పాటు బాందానీ ప్రింట్స్ ఎక్కువగా మీరు లైక్ చేస్తారనుకుంటే ఎస్టర్డే వీడియో చూడండి, అందులో కలెక్షన్స్ ఇంకా చాలా బాగున్నాయి. అక్కడ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇందులో సో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful colour green shade, dark green border with light green ఏమో శారీ. చూడండి కాంబినేషన్స్ వసుంధర కాటన్స్ అంటేనే చాలా బాగుంటాయండి. వాళ్ళు సెలెక్టెడ్ డిజైన్స్ చాలా బాగా ఇస్తారు. అండ్ అలాంటిది వీడియోలో ఫైవ్ డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన website W W W dot Bhavana handlooms dot in మన అఫీషియల్ వెబ్సైట్. ఖచ్చితంగా మీరు వెళ్ళండి, అక్కడ కలెక్షన్స్ చెక్ చేయండి. ప్రజెంట్ ఇంకా లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్ చేస్తున్నాము. డ్రెస్సెస్, టుడే స్పెషల్ డ్రెస్సెస్ అంతా కూడా మీకు వెబ్సైట్లో చూడొచ్చు. అక్కడ నుంచి కూడా మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో చూడండి శారీ ఎంత బాగుందో, వైలెట్ షేడ్లో డార్క్ అండ్ లైట్ షేడ్స్లో వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి పైట్ చెంగు విత్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. Eight fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful Vasundhara cotton sarees with dark red border and grey colour saree. So saree చూడండి ఎంత బాగుంది. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మీకు మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది, Vasundhara cotton with hand block print. And ఈ శారీకి సో పైట్ చెంగు చూడండి, వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను మళ్ళీ. సో బ్లౌజ్ చూడండి, పెద్ద బ్లౌజ్ ఎలా వచ్చాయో ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping అండి. అండ్ ఇందులోనే dark chocolate border with light brown shade saree. And saree చూడండి. అండ్ ఇంకా మన దగ్గర మీనా కాటన్స్, వసుంధరాలోనే ఇంకా number of designs, Karishma cottons అన్నీ కూడా మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా మీకు బల్క్లో కాటన్ శారీస్ కావాలంటే మాత్రం Mana Handloom Sarees మంచి ఆప్షన్ అండి. మీకు భావన హ్యాండ్లూమ్స్లో ప్రతిరోజు లేటెస్ట్ ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తాము. ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్తో కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందులో సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సో శారీ చూడండి, ఇటానిక్ బ్లూ షేడ్ శారీ ఏమో లైట్ సంపంగి ఎల్లో షేడ్ వచ్చింది. అండ్ ఇందులో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులో ఇంకొక beautiful colour sea blue colour with green shade border వచ్చింది. కలర్స్ ప్రతి డిజైన్కి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటున్నాయండి. ఫైవ్ కలర్స్ చాలా బాగుంటున్నాయి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, వసుంధర కాటన్స్ విత్ శారీ చూడండి మొత్తం. ఇందులో మీకు సెపరేట్గా బార్డర్ కలర్ ఏమి ఉండదు, ఒకటే కలర్ వస్తుంది. బట్ చాలా బాగుంటుంది శారీ, ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో చూడండి పళ్ళు చాలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇందులో మీకు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చూడండి సో బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది. Price eight fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, green colour, parrot green shade. Sari చాలా బాగుంది. ఒకటే కాంబినేషన్ అండి, కలర్ చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది డిజైన్. మీరు రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా ఇలాంటి డిఫరెంట్ షేడ్స్ అనేది ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి శారీస్ అనేవి. అండ్ మర్చిపోవద్దు, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ పర్టికులర్గా ఈ సమ్మర్కి మన వెబ్సైట్, మన ఇన్స్టాగ్రామ్, మన వాట్సాప్ గ్రూప్స్లో చెక్ చేస్తూ ఉండండి. మిస్ కాకుండా ప్రతిరోజు కలెక్షన్స్ చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇందులో మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రే కలర్ అండి, విత్ గ్రే షేడ్. అండ్ మీకు పైట్ చెంగు వచ్చేసి డార్క్ పింక్. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న last and beautiful colour with orange shade వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ ఇందులో బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. వీటి price eight fifty free shipping. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఈరోజు వసుంధర కాటన్స్ అయితే చూపించాము. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం మిస్ కావద్దు. Thanks for watching.